తాతయ్య, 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 ఏంటిది? మా తాతయ్య ఎందుకు ఇలా చేస్తున్నావు?
వీడొకడున్నాడని నువ్వు చెప్పకపోతే నిన్ను అక్కడే ఫినిష్ చేసుండేవాడిని. జరిగింది నువ్వు వీడికి చెప్పుంటావు కదా. ఇద్దరిని కలిపి ఒకేసారి తీసేస్తే మంచిదని.
వద్దు, ఏం జరిగిందో చూసింది నేను, నీ రహస్యం తెలిసింది నాకు. కావాలంటే నన్ను చంపు, మా తాతయ్య నేం చేయొద్దు. ప్లీజ్, మా తాతయ్య నేం చేయొద్దు, మా తాతయ్య నేం చేయు. తాతయ్య,
ఏమిటి సార్ ఇది? తప్పు సార్, వదిలేయండి, వదిలేయండి sir.
Drop the revolver.
మీరు వాడి తాతను చంపటమే అన్యాయం, చింటూను కూడా చంపటం.
Shut up. ఆ రివాల్వర్ కింద పడేస్తావా లేదా?
నేరానికి సంకెళ్ళు వేయాల్సిన మీరే నేరం చేయటం చాలా పెద్ద నేరం సార్. ఎలా ఉంది సార్ నా lyric?
I order you, put the revolver down.
వదలరా. ఎలా ఉంది ఈ లిరిక్? చింటూ వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపోరా చింటూ.
మరి నువ్వు?
నన్ను ఎందుకు తీసుకొచ్చారండి? కొద్ది రోజుల్లో రిటైర్ అయిపోయేవాడిని. నేనెందుకు మర్డర్ కేసు చూడటం? మా అబ్బాయికి చెప్పండి, ఎగిరి గంతులేస్తాడు.
రామయ్య గారు,
Yes madam.
లోపలికి వెళ్ళండి రామయ్య గారు.
డెడ్ బాడీని చూసి నేనేంటమ్మా చేసేది?
గుండె నిబ్బరం చేసుకుని వెళ్ళండి.
ఈ కాకి బట్టలు తొడుకున్నప్పుడే అవన్నీ అలవాటైపోయినాయి. మీరు చెప్పారు కాబట్టి చూసొస్తా.
బాధపడకండి రామయ్య గారు, మన ఉద్యోగ ధర్మమే కత్తి మీద సాము. Your son was a great man. నన్ను మీ కొడుకే అనుకోండి. మన డిపార్ట్మెంట్ మీకు ఎంతో రుణపడి ఉంది.
అమ్మా, వాడిని ఫూల్ అన్నారని అని ఆ రోజు చెప్పాను కదా. వాడు ఏదో మంచి చేయకపోతే ఇలా జరుగుతుందా? ఒరే, నువ్వు ఎప్పుడు బూట్లతోనే పడుకుంటావు, ఇప్పుడు కూడానా?
నీ చేత్తనే నా నోట్లో సిగరెట్ పెట్టాలి.
సార్, ఒక్క సిగరెట్. బాబు! ఒరే సాంబయ్య, నువ్వు కేసు పట్టుకునే ఉంటావు, కానీ మాకే ఆ కేసు దొరకలేదు. నీ మాట నువ్వు నెగ్గించుకున్నావు, కానీ నా మాట నేను నెగ్గించుకోలేదురా.
అమ్మమ్మమ్మమ్మమ్మ, ఎట్టన్నారు కుంట పోతా ఉంటే లెక్క తీరేది ఎప్పుడని. ఇంకెంతమందిని కోత కోస్తే మనం బయట అడిపోతాం ఈరబాబుడా.
ధాన్యం రాలాలంటే చేనును కోసుకుంటూ పోవాలి, తప్పదు.
పీకిలి పెట్టిన వదిలేసి ఎన్ని పిచ్చికలు కలిపితే లాభమేంటి? నువ్వు ఆ అశోక్ గారి సంగతి తేల్చవు. పోనీ ఆడ పోలీసు ఆడిని అరెస్ట్ చేస్తాను అంటే వద్దంటివి. ఆడ నా పేక కోసేదాకా ఉండి ఆడితో నువ్వు కలిసిపోవాలనుకుంటున్నావేటయ్యా?
వెంకటరత్నం, ఏది చేస్తానో ఎందుకు చేస్తానో నాకే తెలుసు. స్నేహితుడిగా చెప్తున్నాను, బయట నువ్వు ఎలాగైనా మాట్లాడు, కానీ నా దగ్గర మాటలు జాగ్రత్తగా రాకపోతే I'm devil minded.
ఆడొచ్చాడు కదా, పైన ఇంకో కోతగాడు ఉన్నాడండి బాబు, చంపేస్తున్నాడు బాబు, చంపేస్తున్నాడు.
ఎవడు? Shut up,
అవును, ఈ రోజే రిలీజ్ అయ్యాను. డైరెక్ట్గా ఇక్కడికే వచ్చాను.
ఇదేమన్నా జైలు నుంచి వచ్చేవాడు గెస్ట్ హౌస్ అనుకుంటున్నావా? ఎందుకు వచ్చాడు అడగవే బాబు.
please keep quiet.
Thanks.
నేను అశోక్ని చంపాలి, చంపుతాను.
దానికి మా పర్మిషన్ అక్కర్లేదే.
నేను మళ్ళీ జైలుకు వెళ్లకుండా మీ సహాయం కావాలి.
ఏ విషయంలో మా దగ్గరికి ఎందుకు వచ్చినట్టు?
వాడు మీకు విరోధి కాబట్టి, వాడు చస్తేనే మీరు బతుకుతారు కాబట్టి.
ఓకే, వాణ్ణి ఏం చేస్తావో ఎక్కడ చేస్తావో నడి వీధులు నరికేసినా పర్వాలేదు, నేను చూసుకుంటాను. కానీ గురి తప్పావో గుట్టు తెలిసిన మనుషుల్ని ప్రాణాలతో వదలడం మాకు అలవాట్లేదు. Go ahead.
Just
Vijaya here.
నువ్వు నా చుట్టూ ఉంచిన వెయ్యి కళ్ళల్లో ఒక్క కన్ను తిప్పి నీ డిపార్ట్మెంట్ వైపు చూడు. నీ లా అండ్ ఆర్డర్ లాటికి పట్టిన చీడపురుగు కనపడుతుంది. వాడెవడో తెలుసా?
అశోక్, నువ్వు వాడిని చంపడం నా కళ్ళారా చూశాను. ఇప్పుడు ఈ హత్య నువ్వు చేయలేదంటావా?
నో, నేనే చేశాను. ఇలాంటి వెధవల్ని చంపాల్సిన అవసరం నాకు లేదు. కానీ వాడు నన్ను చంపటానికి వచ్చాడు. ఆత్మరక్షణ కోసం నేనే చంపాను.
ఎవరు ఎవరిని చంపారో, ఎవరు ఎవరిని రక్షించుకోవడానికి ప్రయత్నించారో నిర్ణయించాల్సింది నువ్వు కాదు, దానికి వేరే మనుషులున్నారు. Is it police control room? D I G గారి కనెక్షన్ ఇవ్వండి. రాస్కల్, ఎందుకు లైన్ కట్ చేసావు?
మేడం, నేను చెప్పేది విన్న తర్వాత మీరు ఏమైనా చేయండి. ఆ రోజు పోలీస్ స్టేషన్లో చెప్పాను, మీరు నమ్మలేదు. మళ్ళీ చెప్తున్నాను, ఆ రోజు మేయర్ని చంపింది అశోక్ గారు కాదు, అది
నోర్మయ్, పిల్లికి ఎలక్సాక్షి ఎన్నిసార్లు చెప్తావరా?
నేను చెప్పేది నిజం మేడం. ఆ రోజు మేయర్ని హత్య చేసింది ఎవరో కాదు, మీ డిఐజీ గారే.
D I G Prakash Rao గారా?
మా తాతయ్యని, సాంబయ్యని కూడా అతనే చంపాడు. ఇప్పుడు నన్ను కూడా చంపాలని చూస్తున్నాడు.
ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ ఇదంతా చేశాడా? అబద్ధం, నేను నమ్మను.
నిజం.
ఇన్స్పెక్టర్, నువ్వు నమ్మినా నమ్మకపోయినా వాడు అసలు రూపం అదే. కాకి బట్టల్ని, అధికారాన్ని, నీలాంటి వాళ్ల సిన్సియారిటీని ఆధారంగా పెట్టుకుని నిలువునా గోతులు తీస్తూ నీతిగల ఆఫీసర్గా చలామణవుతున్నాడు. ఒక్కసారి నీ ఉద్రేకాన్ని పక్కకు నెట్టి ఓసరి వెళ్లి రంగు ఎలా మారుస్తుందో చూడు.
May I come in sir?
Yes.
Basavappa గౌడకు సంబంధించిన కొత్త వివరాలు కలెక్ట్ చేశాను sir.
So you are still on that point. Yes, D I G here.
చింటూని మాట్లాడుతున్నాను.
ఎక్కడి నుంచి?
అది నీకు అనవసరం. ఇంకో అరగంటలో జులాజికల్ పార్క్ వచ్చి నాకిస్తా అన్న డబ్బు ఇవ్వాలి, లేదా అందరికి చెప్పేస్తాను.
సరే, అక్కడే ఉండు, నేనొచ్చి నువ్వు అడిగింది ఇస్తాను.
త్వరగా రా, లేదా చార్మినార్ మీద ఎక్కి టముకేస్తా.
ఆ అవకాశం నీకు ఇవ్వనులే, వస్తాను. Okay, sure.
ఎవరు sir?
My close friend, some money problem.
Hello,
చూసారా మేడం, ఇప్పుడు డిఐజీకి ఫోన్ చేసింది నేనే. వాడి దొంగ మొహం మీరు చూసే ఉంటారు అనుకుంటాను. ఇంకో అరగంటలో వాడు జులాజికల్ పార్క్ వస్తాడు, కావాలంటే మీరే వచ్చి చూడండి.
సరే ఉంటా.
ఎవరు?
My close friend, same money problem.
Oh, both of us are in problems. Well, I think I will solve my problem.
I will clarify my problem.
Fernandes వాడు జీబ్రా బ్లాక్లో ఉన్నాడు.
Sir. Yes.
Finish him within minutes.
Okay.